న్యాయవాదులపై పోలీసుల దౌర్జన్యాన్ని నిరసిస్తూ న్యాయవాదులు పోలీసుల దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. పోలీసుల జులుం నశించాలంటూ నినాదాలు చేశారు. వెంటనే న్యాయవాదుల రక్షణ చట్టం అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. సివిల్ కోర్టులో సీనియర్ న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్న మహమ్మద్ అబ్దుల్ కలీం పై పోలీసుల భౌతిక దాడి చేయడం అత్యంత హేయమైన చర్యగా నిజామాబాద్ బార్ అసోసియేషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. పోలీసుల తీరును నిరసిస్తూ జిల్లా కోర్టు ఎదుట విధులు బహిష్కరించి పోలీసుల తీరును నిరసిస్తూ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. పోలీసుల జులుం నశించాలంటూ పోలీస్ శాఖకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాదులు ఎర్రం గణపతి, వి. భాస్కర్, పరుచూరి శ్రీధర్, మద్దెపల్లి శంకర్లు మాట్లాడుతూ చట్టప్రకారం విధులు నిర్వహించాల్సిన పోలీసులు చట్ట విరుద్ధంగా వ్యవహరించడం క్షమించరాని నేరాలని వారు అన్నారు. చట్టాలు బలమైన ఆయుధాలని, వాటి ప్రకారమే తప్పు చేసినా చట్టాన్ని చేతిలోకి తీసుకొని చట్టవిరుద్ధంగా న్యాయవాదిపై దాడి చేసి తీవ్రంగా గాయపరచిన మదన్నపేట్ పోలీసులను అరెస్ట్ చేసి చట్టప్రకారం శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యులు మంథని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులపై పోలీసుల భౌతిక దాడులు పెరిగిపోతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు సమాయత్తం కావలసిన అవసరం ఏర్పడిందని అన్నారు. అనంతరం బార్ అధ్యక్షుడు మల్లెపూల జగన్ మోహన్ గౌడ్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులపై పోలీసుల అరాచకాలు, హింస పెరిగిపోతున్నదని ఆందోళన వ్యక్తం చేశారు. హైదరాబాద్లో మహమ్మద్ అబ్దుల్ కలీంపై దాడి చేసిన మదన్నపేట్ పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలని, బాధ్యులైన పోలీస్ అధికారులను తక్షణమే సస్పెన్షన్ చేసి విచారణ జరిపించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. న్యాయవాదుల వృత్తి ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకురావాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పోలీసుల చట్టవ్యతిరేకమైన చర్యలకు నిరసనగా గురువారం, శుక్రవారం రెండు రోజులు జిల్లా కోర్టు ప్రాంగణంలోని కోర్టులలో విధులకు హాజరు కాకుండా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించినట్లు ఆయన తెలిపారు. న్యాయవాదులు మదన్నపేట్ పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మదన్నపేట్ పోలీసుల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. దీర్ఘకాలిక పోరాటానికి తెలంగాణ రాష్ట్ర ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్స్ కార్యాచరణ రూపొందిస్తుందని మల్లెపూల జగన్మోహన్ మోహన్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు బార్ ప్రధాన కార్యదర్శి వసంత్ రావు, కార్యదర్శి దొన్పాల్ సురేష్, న్యాయవాదులు మధుసూదన్ రావు, కవిత రెడ్డి, మాణిక్ రాజు, ఆశా నారాయణ, పరిగల వెంకటేష్, నగేష్, రవీందర్, నల్ల సుభాష్ రెడ్డి, ఇంతియాజ్, కేశవరావు, ఆయూబ్, విశ్వక్ సేన్ రాజ్, భానుచందర్ తదితరులు పాల్గొన్నారు.
పోలీసులు పోలీసులు న్యాయవాదిపై దాడి చేసిన పోలీసులు వెంటనే, న్యాయవాదులపై న్యాయవాదులపై పోలీసుల దాడి సిగ్గు సిగ్గు. న్యాయవాదులపై పోలీసుల దాడి, న్యాయవాదులపై పోలీసుల దాడి. ఆవాజ్ ఆవాజ్. We want, we want, we want. రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులపై సిద్దిపేటలో కావచ్చు, భద్రాచలం కావచ్చు, సిరిసిల్లలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, అనేక చోట్ల ఇవాళ న్యాయవాదులపై పోలీసులు దాడి చేసి అనేక అక్రమ కేసులు బనాయించి శిక్షించడం జరుగుతుంది. ఎలాగైతే పోలీసుల దాడిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఫెడరేషన్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇవాళ జిల్లా కోర్టు ఇవాళ రేపు విధులను బహిష్కరించడం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా? ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే న్యాయవాదులపై దాడి చేస్తున్న వారిని తక్షణమే అరెస్ట్ చేయాలా? ఏదైతే బాధ్యులైన పోలీసు అధికారులను తక్షణమే క్రిమినల్ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, డీజీపీని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోకుంటే న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా తమ ఆందోళన వృద్ధి చేస్తాము. ఇవాళ న్యాయవాదులు న్యాయవాదులకే రక్షణ లేకుండా కరువైంది. కనుక ప్రభుత్వం తక్షణమే న్యాయవాదుల రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తాం. లేని పక్షంగా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదుల ఆందోళన మరింత ఉధృతం చేస్తాం. ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం.